హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను తక్కువ వెయిట్లో తీసుకున్న బ్రాస్లెట్, గోల్డ్ నెక్లెస్లు అయితే చూపించబోతున్నానండి. నెక్లెస్లు అయితే చాలా బాగున్నాయండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే గోల్డ్ నెక్లెస్ అండి. చాలా చాలా లుక్తో ఉంటుందండి. వైట్ స్టోన్స్, గోల్డ్, అక్కడక్కడ కెంపుల్ స్టోన్స్ అయితే వచ్చాయండి. ఇలా అయితే వచ్చిందండి. హాఫ్ గుండు వస్తుందండి. ఇవైతే కమ్మలండి, దాని మీద తీసుకున్నటువంటి కమ్మలు ఇవి. దీనికి ఏడు రాళ్ళ కమ్మలైనా బాగా సెట్ అవుతాయండి. చూడండి, ఇవి 7 రాళ్ళు వచ్చాయండి. కమ్మలు కమ్మలుగా 4 వచ్చాయండి 7 రాళ్ళవి. చుట్టూ వచ్చేసి గోల్డ్ అండి. ఇలా కెంపు స్టోన్స్ అయితే దానిపైన వచ్చాయండి. ఫ్లవర్ టైప్లో వచ్చింది. హాఫ్ గుండండి, గుండ్ల దండ అంటాం కదండి, ఆ గుండ్ల దండలో హాఫ్ గుండు వస్తుందండి. హాఫ్ గుండు 7 రాళ్ళ కమ్మ, హాఫ్ గుండు 7 రాళ్ళ కమ్మ. అక్కడక్కడ అయితే మ్యాంగో టైప్లో అయితే ఫ్లవర్ లాగా మ్యాంగో షేప్లో అయితే వచ్చాయండి. పైన వచ్చేసి ఇలా చైన్ వచ్చిందండి. తర్వాత ఇలా లింకులు వచ్చి హుక్స్ అయితే వచ్చిందండి. ఇవన్నీ లింకులు వచ్చేసి హుక్స్ అయితే వచ్చింది. దాని కింద సన్న చైన్ వచ్చిందండి. ఇది చైన్ అండి. వెనకాల నుంచి చూడండి, ఇలా వస్తుంది. వెనకాల 7 రాళ్ళ కమ్మలు, మధ్యలో ఒక స్టోన్ అండి. చుట్టూ వచ్చేసి గోల్డ్, హాఫ్ గుండు 7 రాళ్ళ కమ్మ, హాఫ్ గుండు 7 రాళ్ళ కమ్మ. మ్యాంగో షేప్లోకి అయితే ఫ్లవర్ లాంటిది వచ్చిందండి అక్కడక్కడ. చాలా బాగుందండి. ఇక్కడ కూడా మ్యాంగో షేప్ అయితే వచ్చిందండి డాలర్ పైన. దగ్గరకు తీస్తే సరిగా వీడియో రావట్లేదండి. చూసారా, ఇలా వచ్చింది వెనకాలైతే. ఇలా 7 రాళ్ల కమ్మలతో అయితే వచ్చిందండి. చాలా లుక్ అయితే చాలా బాగుందండి. గ్రాండ్ లుక్తో ఉంటుందండి ఇది. మంచి లుక్తో ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో. హాఫ్ గుండు 7 రాళ్ళ కమ్మలు. అక్కడక్కడ అయితే మాత్రం కెంపు స్టోన్స్ అయితే వచ్చాయండి. మిగతా అంతా కూడా వైట్ స్టోన్స్, గోల్డ్ వచ్చిందండి. పైన ఇలా చైను, రింగ్స్ అయితే వచ్చాయి. లుక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి ఇది. దానికి ఇలా అయితే కమ్మలు వచ్చాయి. 7 రాళ్ళ కమ్మలైనా కూడా ఈ దండకైతే బాగా సెట్ అవుతాయండి. వెనకాలైతే ఇలా మరొచ్చిందండి.
ఈ కమ్మలు వచ్చేసి 3 గ్రాములు అయితే పడ్డాయండి. చాలా మందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి లుక్ అయితే మాత్రం. 7 రాళ్ళ కమ్మలు కూడా దీనికైతే బాగా సెట్ అవుతాయండి ఈ దండకి. ఈ బ్రాస్లెట్ అయితే పాప కోసం తీసుకుందండి. చాలా తక్కువ అమౌంట్లో అయితే వచ్చింది అప్పట్లో. ఇలా సన్న చైన్ వచ్చిందండి. అక్కడక్కడ దోస గింజ రౌండ్ బాల్స్ అయితే వచ్చాయి. ఇలా అయితే హుక్స్ వచ్చిందండి. చాలా బాగుందండి. సింపుల్గా పిల్లలకైతే చాలా బాగుంటుంది ఇది. దీని వెయిట్ అయితే సరిగా గుర్తులేదండి. అప్పట్లో ఈ బ్రాస్లెట్ మొత్తం కలిపి 17,000కు వచ్చిందండి. చాలా తక్కువ అమౌంట్లో వచ్చింది. ఇలా దోస గింజ టైప్లో అయితే బాల్ లాగా వచ్చిందండి. చాలా బాగుందండి. ఇది సింపుల్గా ఉంటుంది. చాలా తక్కువ అమౌంట్లో అయితే వచ్చిందండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడైతే వేరొక నెక్లెస్ చూపిస్తానండి. ఇది ఒక నెక్లెస్ అండి, గోల్డ్ నెక్లెస్. ఇదైతే మల్టీ కలర్ స్టోన్స్ అయితే వచ్చాయండి. పైన అయితే సన్న చైన్ వచ్చిందండి, హుక్స్ వచ్చింది. ఇలా అయితే డాలర్ వచ్చిందండి. మధ్యలో ఫ్లవర్ టైప్ అయితే వచ్చింది. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే పక్కన అటువైపు 5 ఇటువైపు 5 అయితే వచ్చాయండి. మల్టీ కలర్స్ అయితే స్టోన్స్ వచ్చాయండి. మధ్యలో డాలర్కి అయితే కొంచెం కుంకుమ అయిందండి. అమ్మవారికి వేసినప్పుడు ఇలా కుంకుమ పూజ చేసినప్పుడు అయితే కొంచెం కుంకుమ అయింది. కొంచెం రఫ్గా ఉండబట్టి ఆ డాలర్లో కుంకుమ అయితే సరిగా పోలేదండి. ఇలా వచ్చిందండి మొత్తం కూడా. చాలా మంచి లుక్తో అయితే ఉంటుందండి. మల్టీ కలర్ స్టోన్స్ వచ్చాయి కాబట్టి మధ్యలో డాలర్ కూడా మంచి గ్రాండ్ లుక్తో అయితే వస్తుందండి. కింద మువ్వలు వచ్చేసి గోల్డ్ మువ్వలు వచ్చాయి. సైడ్స్ మధ్యలో వచ్చి స్టోన్స్ వచ్చాయండి. మంచి లుక్తో ఉండే ఈ నెక్లెస్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ నెక్లెస్ అయితే 2 సవర్లు పడిందండి. 16 గ్రాములు పడింది. చాలా మంచి లుక్తో అయితే ఉంటుందండి. ముందు చూపించినట్టు నెక్లెస్ మాత్రం 3 సవర్లు పడిందండి. గ్రామ్స్ లెక్కలో అయితే 24 గ్రాములు అయితే పడిందండి. మంచి లుక్తో ఉండే ఈ నెక్లెస్లు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.